தம்பி, எவ்வளோ ஒரு కేజీ ఇది?
ஒரு కేజీ 100.
100? అన్న, హాఫ్ కేజీయా?
50 rupees.
50 rupees. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి ముంత మామిడి పళ్ళు. మన ఏరియాలో అంటే మన నెల్లూరు జిల్లాలో ఎక్కడ సరిగా లేవు మన ఆంధ్రాలో. ఇప్పుడు వచ్చేసి తమిళనాడులో, ఇప్పుడు తమిళనాడు, ఇది తమిళనాడులో ఉన్నాయి చూడండి.
ఫ్రెండ్స్, ముంత మామిడి పండు చూసారా? ఇది కనుమరుగైపోతుంది ఈ ముంత మామిడి పండు. ఇది వరకులాగా ఎక్కడా లేదు, ఇక్కడ తమిళనాడులో మాత్రమే ఉంది. ఇప్పుడు ఇక్కడ బడికి వెళ్ళాము చూడండి ఫ్రెండ్స్.
ఏతో బాగుంటాయా?
బాగుండే.
ఆ?
ముంత మామిడి పండు వేరే లెవెల్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ మీకు నచ్చినట్టయితే.
కొంచెం ఒగరు, కానీ తినేటప్పుడు జాగ్రత్తగా తినాలి, లేదంటే పొరపోతుంది. పొరపోయిందంటే నస గొంతులో ఇదంతా నస ఎక్కువైపోతుంది ఇది. Okay friends.